భద్రాచలం నుండి వెంకటాపురం వెళ్తున్న ఆర్టీసీ బస్ రహదారి మార్గంలో రోడ్డుకి ఇరువైపులా వంకర టింకరగా వెళ్తున్న బస్సును చూసి ప్రయాణికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. డ్రైవర్ గారు ఏం జరిగిందని ప్రయాణికులు అడగగా 100 నుంచి 150 మంది ప్రయాణికులు ఎక్కువగా ఎక్కడం వలన కట్టలకు సంబంధించిన సెంటర్ బోల్ట్ ఊడిపోయిందని ప్రయాణికులకు తెలపడం జరిగింది. ఆర్టీసీ డ్రైవర్ బస్సును నిదానంగా చర్ల బస్టాండ్కు తీసుకువచ్చి బస్టాండ్లోనే బస్సును నిలిపివేసి ప్రయాణికులను వేరే బస్సు ఎక్కి వెళ్ళమని ప్రయాణికులకు తెలిపిన ఆర్టీసీ డ్రైవర్.
బస్ స్టాండ్లో వెంకటాపురం బస్సు ఎక్కాము. వస్తుండగా బస్సు వంకర టింకరగా వెళ్తుంటే డ్రైవర్ గారు ఆపి ఏమైందా అని చూస్తే రిపేర్ అయిందని చర్ల బస్ స్టాండ్లో ఆపేసి వేరే బస్సు ఎక్కి వెళ్ళమని చెప్పారు.
మేము భద్రాచలం బస్ స్టాండ్లో బస్సు ఎక్కాము. ఎక్కిన తర్వాత సగం కాడికి వచ్చాక బస్సు వంకర టింకరగా వెళ్తుంటే బస్సు డ్రైవర్ గారు ఆఫ్ చేసి చూశారు. చూస్తే ఏమైందని చూస్తే కట్టలు అది పిన్ను పోయిందని అనడం వల్ల మెల్లిగా చర్ల బస్ స్టాండ్ వరకు వచ్చారు. వచ్చి అక్కడి నుంచి వేరే బస్సు ఎక్కించి వెంకటాపురం ప్రయాణికులందరినీ వేరే బస్సు ఎక్కించడం జరిగింది.